BC రిజర్వేషన్ల వ్యవహారం తెలంగాణలో పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ మధ్య సవాల్ ప్రతి సవాళ్లు సాగుతూ ఉన్నాయి. ఢిల్లీ కేంద్రంగా ధర్నా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కాషాయ నేతలు మండిపడుతూ ఉన్నారు. రాహుల్ ప్రధానమంత్రి కాలేడని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పదవి ఓడటం ఖాయమని అంటున్నారు. ఈ క్రమంలోనే కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీల పేరుతో, 420 సబ్ గ్యారంటీల పేరుతో ప్రజలకు మోసం చేసి మభ్యపెట్టి ఆశ చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క గ్యారంటీ కానీ ఏ ఒక్క హామీ కానీ ఈరోజు అమలు చేయలేనటువంటి నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లో చేతకాని తనంతో చేతులెత్తేసి అప్పుల కోసం అర్రులు చాస్తూ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరింత అధోగతంగా పాతాళంలోకి తొక్కేసి చివరికి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీకి దిక్కు లేకుండా RevanthReddy ఎడాపడా మాట్లాడడానికి మాత్రమే నిన్నటి ధర్నా పరిమితమైందని మనం చేస్తా ఉన్నాం. నిన్న 31 నిమిషాల ఉపన్యాసంలో RevanthReddy సోనియా కుటుంబాన్ని పొగడడం కోసం, నరేంద్ర మోడీ గారిని తిట్టడం కోసం మాత్రమే పరిమితమైంది.
తెలంగాణలో BC రిజర్వేషన్ల అమలు విషయంలో రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. ముస్లింలకు ఇచ్చిన 10% రిజర్వేషన్ తీసేసి బిల్లు పంపిస్తే ఆమోదింప చేసేందుకు తాను చొరవ తీసుకుంటానని అన్నారు. ఆ పని చేస్తే తానే రాష్ట్రపతి, ప్రధానమంత్రితో సమావేశమై వారిని ఒప్పిస్తానని అన్నారు. అసదుద్దీన్, అజారుద్దీన్, షబ్బీర్ అలీలు బీసీలు ఎలా అవుతారని వాళ్ళను బీసీల్లో చేర్చడం ఏంటని ప్రశ్నించారు. ఈ విషయంలో రేవంత్ సర్కార్ పునరాలోచించాలని సూచించారు కిషన్ రెడ్డి.